అందరికీ నమస్కారం. ఓర్ని వర్షం పడుతున్నప్పటికి కూడా గిరిజన ప్రాంతాల్లో పర్యటన చేసినటువంటి మన డిప్యూటీ సీఎం గారు, మీరు వచ్చి వాళ్ళని చాలా వాగ్దానాలు చేశారు. ప్రతి 3 నెలలకు ఒకసారి వస్తానని చెప్పారు. వాళ్ళతో నృత్యాలు, డ్యాన్సులు కూడా చేశారు. రోడ్లకు శంకుస్థాపన చేశారు. ప్రతి 3 నెలలకు ఒకసారి వచ్చి పరిశీలన చేస్తున్నా అన్నారు. బాగానే ఉంది. మనం రోడ్లేసి డోలి మూతలు లేకుండా ఈ శుభ్రమైన రోడ్లేసి వాళ్ళకి ఏదో చక్కదిద్దే అయినంత మాత్రాన వాళ్ళ జీవన పరిస్థితులు మెరుగుపడవు, వాళ్ళ జీవితాలు అంతకన్నా బాగుపడవు. కారణం ఏంటంటే అవి తాత్కాలిక అవసరాలకి రహదారులు, అత్యవసర పరిస్థితుల్లో రహదారులు అవసరమే, కాదంటలేదు. దీనికి మేమేం వ్యతిరేకం కాదు, చాలా సంతోషమే. మీరు చేసిన ప్రతి వాగ్దానం 3 నెలలకు ఒకసారి వస్తానన్నారు కాబట్టి 3 నెలలకు ఒకసారి వచ్చి అన్ని పరిశీలన చేయండి. ముఖ్యంగా ఆదివాసుల అటవీ హక్కుల చట్టం అనేది ఏం చెప్తుందో ఒకసారి డిప్యూటీ సీఎం గారు గమనించాలి. ప్రతి ఒక్క కుటుంబానికి 10 ఎకరాల భూమి తక్కువ లేకుండా ఉండొచ్చు. వారికి జీవనోపాధి అయిన ఆ భూములను సాగు చేసుకుంటూ దానికి కావలసిన హక్కులు ప్రభుత్వమే కల్పించాలి. సాగుదారులకు అందరికి కూడా పట్టాలు ఇవ్వాలి. వాటి అవసరమైనటువంటి ఈ ఏవైతే దానికి మరి విత్తనాలు కానీ ఎరువులు కానీ మొదలగు ఏవైనా ప్రభుత్వమే సరఫరా చేయాలి. దాంతోపాటుగా ఇప్పటికే మాకు గిరిజనులతో ఎక్కువగా సత్సంబంధాలు ఉన్నాయి. గిరిజన పోరాటాలు ఎన్నో చేసాం. గిరిజన గ్రామాలతో మాకు చాలా విడదీయరాని అనుబంధాలు కూడా ఉన్నాయి. కాబట్టి గిరిజన కష్టాలు మాకు తెలుసు, గిరిజన తాలూకా బాధలు మాకు తెలుసు. కాబట్టి మేము ముఖ్యంగా మరి డిప్యూటీ సీఎం గారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మరలా మళ్ళీ రేపు మీరు మూడోసారి వెళ్ళి 3 నెలలకు ఒకసారి వస్తానని చెప్పారు కాబట్టి మీరు వెళ్ళేటప్పటికి ఖచ్చితంగా ప్రతి కుటుంబానికి 10 ఎకరాలు ఉన్నటువంటి చట్ట ప్రకారంగానే ఆదివాసులు అటు చట్ట ప్రకారంగా 10 ఎకరాల భూమి ఉందా లేదా, వాళ్ళు సాగు చేసుకుంటారా లేదా, సాగు చేసుకుంటే ఏ పరిస్థితిలో ఉంది. ఇప్పటికే గిరిజనుల భూములు సాగు చేసుకుంటూ ఉంటే ఫారెస్ట్ ఆఫీసర్లు వెళ్ళి ఆ పంటలను కూడా నాశనం చేసి ధ్వంసం చేసేసి మరి ఇష్టానుసారమైనటువంటి తప్పుడు కేసులు కూడా వాళ్ళ మీద బనాయించి ఉన్నాయి. మరి వాటిని కూడా దృష్టిలో పెట్టుకొని మీరు అవి కూడా పరిశీలన చేయండి. ఖచ్చితంగా వాళ్ళ హక్కును కాలరాయకండి. ఏ రోజైతే ఆ విధమైన ఆలోచన చేసి వాళ్ళకి హక్కులు కల్పించి ప్రతి కుటుంబానికి 10 ఎకరాల భూమి తక్కువ లేకుండా మీరు ఇవ్వగలుగుతారో ఆ రోజే గిరిజనుల్లో నిజమైన సంతోషం, ఆనందం, వాళ్ళ జీవితాలు, జీవన ఉపాధి, వాళ్ళ కుటుంబం, వాళ్ళ పిల్లలు అందరూ కూడా బాగుపడతారు. తద్వారా ప్రభుత్వ సంపదలో భాగమైన పంటలు కూడా పండిస్తూ ఉంటారు. కనుక ఈ విధంగా ఆలోచన చేయండి. ప్రకృతి సంపదలో భాగం కూడా వాళ్ళకి కల్పించండి. అటవీ ఉత్పత్తులను అభివృద్ధి చేయమని.